Hi hello, welcome to GRTV. Kurnool jilla devaragattuలో కర్రల సమరానికి సర్వం సిద్ధమైంది. ఏటా విజయదశమి నాడు బన్నీ ఉత్సవం పేరిట ఆధ్యాత్మిక జైత్రయాత్ర జరుగుతుంది. ఈ జాతరకి ఎంతో మందికి గాయాలయ్యి ప్రాణాలు పోయినా లెక్క చేయకుండా కర్రలతో కొట్టుకుంటారు. ఈసారైనా హింసను అరికట్టాలని పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు. ఈసారి బన్నీ ఉత్సవం పోలీసుల నిఘా నీడలో జరగనుంది. ఉత్సవం జరిగే ప్రాంతాల్లో 100కు పైగా నైట్ విజన్ సీసీ కెమెరాలు, 700కు పైగా డిఎల్డి లైట్లు, 10 డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేశారు పోలీసులు. కర్రల సమరానికి ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు ప్రత్యేక కంట్రోల్ రూమ్ సిద్ధం చేశారు. ఎస్పీ, 7 డిఎస్పీలు, 50 మంది సిఐలు, 60 మంది ఎస్ఐలు సహా 800 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు ఇప్పటికే 5 చెక్పోస్టులు, 10 పికెట్లు ఏర్పాటు చేశారు. మద్యం అక్రమ రవాణా చేసేవారిపై బైండ్ ఓవర్ కేసులు నమోదు చేశారు. సమరానికి ముందు devaragattu కొండపై మాల మల్లేశ్వర స్వామి ఆలయంలో మాలమ్మ మల్లేశ్వర స్వామికి అర్ధరాత్రి 12 గంటలకు కళ్యాణం జరగనుంది. ఆ తరువాత కొండ పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో దివిటీల వెలుతురులో విగ్రహాలను ఊరేగిస్తారు. ఆ ఉత్సవ విగ్రహాలను దక్కించుకోవడం కోసం 3 గ్రామాల ప్రజలు ఓ వర్గంగా, 5 గ్రామాల ప్రజలు మరో వర్గంగా ఏర్పడి కర్రలతో తలపడతారు.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం, నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.